అన్నమయ్య జిల్లా రాజంపేట పరిధిలోని అడవుల్లో అసాంఘిక కార్యకలాపాలు కలకలం రేపుతున్నాయి. సహజ అందాలకు తలమానికంగా ఉన్న తలకోన ఫారెస్ట్ ఏరియాలోని నిషేధిత ప్రాంతాల్లో మందుబాబులు విందులతో చిందులేస్తున్నారు. నిజానికి తలకోన ఫారెస్టును సందర్శించాలంటే పక్కాగా అధికారులు అనుమతి తీసుకోవాలి. మద్యం సేవించడం, గుమ్మకూడడం వంటివి ఎట్టి పరిస్థితులలో చేయకూడదు. కానీ ఇటీవల కొంతకాలంగా తలకోనలో మందు పార్టీల సందడి పెరిగింది. సైట్ సీయింగ్ తో పాటు పార్టీలు చేసుకోవచ్చంటూ కొందరు కేటుగాళ్లు సోషల్ మీడియా గ్రూపుల ద్వారా యువతకు గాలం వేస్తున్నారు. ట్రెక్కింగ్, వాటర్ ఫాల్స్ తో పాటు మందు పార్టీలకు అనుమతి ఉందని ట్రాప్ చేస్తున్నారు. నిజమేనని నమ్మి వస్తున్న యువత సదరు కేటుగాళ్ల చేతిలో మోసపోతున్నారు. పోలీసులమని బెదిరిస్తూ యువతను నిలువుదోపిడీ చేస్తున్న నకిలీ పోలీసుల వ్యవహారం ఇటీవల సంచలనం రేపింది. పర్యాటకులను బెదిరిస్తూ డబ్బులు దండుకుంటున్న వైనాలు కలకలం రేపాయి. తలకోనను పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం కృషి చేస్తుంటే ఫారెస్ట్ అధికారుల నిర్లక్ష్యం వల్ల తలకోనలో అసాంఘిక శక్తుల ఆగడాలు పెరిగిపోతున్నాయనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈ క్రమంలో తలకోనలో మందు పార్టీలపై సమాచారం అందుకున్న ఫారెస్ట్ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు.